అందరికీ నమస్కారం. ఏపీ టుడేకి స్వాగతం. కాదేది కవిత కనర్హం అనేది శ్రీశ్రీ గారి నానుడి అయితే, లేదేది మాకు అడ్డంకి అనేది తెలుగుదేశం పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు అక్రమ సంపాదనకి నిలయంలాగా మారిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి. తెల్లవారుజామునే పాల వ్యాన్ వస్తుందండి మన ఇళ్ళకి. పాల వ్యాన్ వస్తే ఆ పాల వ్యాన్లో పాలు వస్తాయి కదా అనుకుంటాం, పాల ప్యాకెట్లు వస్తాయి కదా అనుకుంటాం. కానీ ఉమ్మడి చిత్తూరు జిల్లా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో పాల వ్యాన్ ఆపకుండా పోయిందండి. పోలీసులు ఆపారు చెక్కింగ్ కోసం. పోలీసులను చూసి ఆ పాల వ్యాన్ ఆపకుండా వెళ్ళిపోయింది. ఆ పోలీసులు వెంటబడి దానిని పట్టుకుంటే ఆ పాల వ్యాన్లో పాల ప్యాకెట్లతో పాటు చీప్ లిక్కర్ బాటిల్స్ ఉన్నాయండి. ఇదేంట్రా బాబు ఈ పాల వ్యాన్ ఏంటి, దీంట్లో చీప్ లిక్కర్ బాటిల్స్ ఏంటి అని చెప్పేసి ఆరాధిస్తే ఆ చీప్ లిక్కర్ బాటిల్స్ ఎక్కడ తయారు చేస్తున్నారో ఆ వ్యాన్ వెనక్కి తీసుకెళ్తే బండారం మొత్తం బట్టబయలైందండి. అక్కడ chandrababu నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు సురేంద్ర నాయుడు అనేటటువంటి స్థానిక తెలుగుదేశం పార్టీ ద్వితీయ నేత ఆధ్వర్యంలో ఏడాదికి పైగా, సంవత్సరానికి పైగా అక్కడ నకిలీ మద్యం తయారవుతూ ఉంది. నకిలీ మద్యం ఏ స్థాయిలో తయారవుతుందనే దానికి ఆ పోలీసులకు అక్కడ దొరికినటువంటి ఆధారాలు ఏంటంటే, తయారు చేసినటువంటి మద్యం ఏది బాటిల్లో నింపడానికి సిద్ధంగా ఉంచినటువంటి మద్యం 1470 లీటర్ల మద్యం ఉంది అక్కడ. అట్లాగే తయారు చేసినటువంటి బాటిల్స్ వచ్చేసి అక్కడ బాటిల్స్ వచ్చేసి ఏది స్పిరిట్ వచ్చేసి 1050 లీటర్ల స్పిరిట్ ఉంది. 20,208 బాటిల్స్ తయారైనవి సిద్ధంగా ఉన్నాయి. అంటే ఒక రోజుకు వచ్చేసి 20,000 బాటిల్స్ వాళ్ళు తయారు చేస్తున్నారు అన్నమాట. 20,208 బాటిల్స్ తయారీకి సిద్ధంగా, పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి, ఏది లారీలో ఎక్కించినవి కాకుండా. ఇక వాళ్ళు చేస్తున్న పని ఏంటి అంటే, ఇక్కడ జనార్దన్ రావు అని ఉన్నాడండి విజయవాడ. అతను అక్కడ జయచంద్రారెడ్డి తంబళ్ళపల్లి ఇన్ఛార్జికి, అంటే ఇక్కడ chandrababu నాయుడు గారికి ఒక అప్రజాస్వామిక పద్ధతి అలవాటు ఉంది కదా, గెలిచిన ఎమ్మెల్యేకి విలువ ఇవ్వకుండా అక్కడ కానీ ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే గెలిస్తే అక్కడ ఒక ఇన్ఛార్జిని వేస్తాడు. జయచంద్రారెడ్డి అనేటటువంటి ఇన్ఛార్జిని వేసాడు. ఆ ఇన్ఛార్జి పిఏ అయినటువంటి రాజేష్ కనుసన్నల్లో జనార్దన్ రావు అనేటటువంటి విజయవాడకు చెందినటువంటి వ్యక్తి వెళ్ళి అక్కడ ఆ కంపెనీ పెట్టాడండి. కంపెనీ పెట్టి ఉద్యోగస్తులు కూడా లోకల్ వాళ్ళని జాబుల్లో కానీ తీసుకుంటే విషయం బయటకు వస్తుందని ఒరిస్సా వాళ్ళని ఇతర రాష్ట్రాల వాళ్ళని తీసుకొచ్చి అక్కడ జీతాలకు పెట్టారండి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, కల్తీకి ఏమాత్రం కూడా అవకాశం లేకుండా మద్యాన్ని ప్రభుత్వమే అమ్మిస్తూ 4 సంవత్సరాల్లో 1,00,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి చూపించారు. కానీ chandrababu నాయుడు గారు ఏం చేస్తున్నారు, ఆ మొత్తాన్ని ఏ విధంగా లాగేసుకున్నాడో తన అనుయాయులకి సిండికేట్లకు ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏ రకంగా అంటగట్టాడో, అరాకొర ఎవరన్నా లాటరీలో తెలుగుదేశం పార్టీకి కాకుండా మిగతా వాళ్ళకి వస్తే ఏ విధంగా దౌర్జన్యాలు చేసి లాక్కున్నారో కూడా మనం చూసాం. అది చాలదు అన్నట్టుగా ఈ రకంగా స్పిరిట్ని మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు నుంచి స్పిరిట్ తీసుకొస్తారండి వీళ్ళు. ఆ స్పిరిట్ తీసుకొచ్చి దానిని పలచం చేస్తారండి. ముందు పలచం చేసిన తర్వాత డైల్యూట్ చేస్తారు. డైల్యూట్ చేసిన తర్వాత కామెరల్ అనేటటువంటి కెమికల్, కామెరల్ అంటే రంగు నీళ్ళు అనమాట. ఇష్టం వచ్చిన ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వస్తుంది. ఆ కలర్ వచ్చే విధంగా అంటే విస్కీకి ఒక కలరు, బ్రాందీకి ఒక కలర్ కలుపుతారు అనమాట. కలిపేసి వీళ్ళు ఎవరితోనో ఒప్పందాలు చేసుకుంటారు. ఒప్పందాలు చేసుకున్నటువంటి కంపెనీల పేర్లు అక్కడ లేబుళ్ళు కూడా దొరికినాయి. అంటే వేల బాటిల్స్ కి అంటించడానికి సరిపోయేటటువంటి రోల్స్ అక్కడ దొరికినాయి అనమాట. ఏ అంటే 2 కంపెనీలు అక్కడ, రాయల్ లాన్సర్ ఒకటి, వరల్డ్ అడ్మిరల్ ఒకటి. అంటే ఇక్కడ ప్రతి 3 క్వార్టర్ బాటిల్స్లో కూడా ఒక అంచనా ఏంటంటే ప్రతి 3 క్వార్టర్ బాటిల్స్లో కూడా ఒకటి కల్తీ బాటిలే, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు.
ఇక్కడ నిన్న శ్రీకాంత్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ నాయకుడు శ్రీకాంత్ రెడ్డి గారు, రాష్ట్రం మొత్తం కూడా 3396 షాపులుంటే 75,000 బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్తే, చ అన్ని ఎందుకుంటాయిలే, అట్లా ఏమి ఉండవు, సరే సరే ఏదైనా నియోజకవర్గానికి ఒక 10 20 ఉంటాయని నేను అనుకున్నా. కానీ ఈనాడులో వాస్తవాలు మెయిన్ ఎడిషన్లో రాయరండి, మళ్ళీ chandrababu నాయుడు గారికి నష్టం జరగకూడదు కదా. కానీ ఆ తంబళ్ళపల్లి ఎడిషన్లో రాశారు ఏంటంటే 1000 బెల్ట్ షాపులు ఉన్నాయంట. అక్కడ తయారు చేస్తున్నటువంటి మద్యాన్ని 1000 బెల్ట్ షాపులకు, తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి 1000 బెల్ట్ షాపులకు సరఫరా చేస్తున్నారని చెప్పేసి ఈనాడులో అక్షర సత్యంలాగా గుద్దారండి. chandrababu నాయుడు గారు భగవద్గీత అని చెప్పేటటువంటి ఈనాడు జిల్లా ఎడిషన్లో, అంటే ఒక నియోజకవర్గంలో 1000 షాపులంటే 17,75,000 షాపులు ఉండాలి. సరే, 1,75,000 కాకపోయినా 1,00,000 షాపులు అయితే పక్కా. ఆయనన్న శ్రీకాంత్ రెడ్డి గారు అన్న 75,000 షాపుల కన్నా కూడా షాపులు ఎక్కువే ఉంటాయి. ఎందుకు ఈ బెల్ట్ షాపులకి సరఫరా, మరి అన్ని షాపులు అన్నప్పుడు బెల్ట్ షాపులకి సరఫరా చేయాలి కదండి. సరఫరా చేసేటప్పుడు ఎలాంటి మద్యాన్ని వీళ్ళు సరఫరా చేస్తున్నారంటే 10 లేదా 15 రూపాయలు ఖర్చు అయిద్దండి. ఏదో ఆ స్పిరిట్ని డైల్యూట్ చేయటం కానీ, ఆ రంగు నీళ్ళను కలపటం కానీ, బాటిల్స్లు నింపటం కానీ, లేబుల్ అంటేయటం కానీ మొత్తం 10 నుంచి 15 రూపాయలు ఖర్చు అయింది. దాన్ని 100 రూపాయలకు అమ్ముతున్నారండి. అంటే 90 రూపాయలు ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు బొక్కేస్తున్నారు, మెక్కేస్తున్నారు, నొక్కేస్తున్నారు. ప్రజల యొక్క ఆరోగ్యంతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. ఇది chandrababu నాయుడు గారికి తెలియకుండా జరుగుతుందా అంటే, బెల్ట్ షాపులు పెట్టారంటే బెల్ట్ తీసేస్తా అంటాడు. ఏ రోజైనా సరే చర్యలు తీసుకున్నారండి? తన సాక్షాత్తు తన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ మా నియోజకవర్గం అంతా బెల్ట్ షాపులే అని చెప్పి ఎన్నాళ్ళు అవుతుంది? దాదాపు సంవత్సరం అవుతుంది. ఏ రోజైనా సరే చర్యలు తీసుకున్నారా? నిన్నటి రోజున జయచంద్రారెడ్డి అక్కడ ఇన్ఛార్జి, అదేవిధంగా ఆ ఇన్ఛార్జి పిఏ అయినటువంటి రాజేష్, వీళ్ళు బాధ్యులని chandrababu నాయుడు గారికి స్పష్టంగా తెలిసినప్పటికీ కూడా ఎక్సైజ్ అధికారులు హడావుడిగా సమావేశం పెట్టి ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఏదో సాదాసీదాగా కొంతమంది కూలీలను ఆ సురేంద్ర నాయుడిని అరెస్ట్ చేశారు తప్ప అసలు వాళ్ళను పట్టుకున్నారా? జనార్దన్ రావు యుఎస్లో ఉన్నాడంట, అమెరికాలో ఉన్నాడంట. ఆయన ఎప్పుడు రావాలి, ఎప్పుడు అరెస్ట్ చేయాలా అంటే మీ దగ్గర నుంచి ఆదేశాలు ఉండబట్టే కదా. మీ దగ్గర నుంచి మీరు సంపాదించుకోండి, రేపు ఎన్నికలప్పుడు నాకు ఖర్చు పెట్టండి అనేటటువంటి ఆదేశాలు స్పష్టంగా chandrababu నాయుడు గారి దగ్గర నుంచి ఉండబట్టే కదా బెల్ట్ షాపులు ఈ విధంగా వేల కొద్ది బెల్ట్ షాపులు వెలిసింది. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతూ ఏదైతే లేని మద్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం దాగి చనిపోయారని చెప్పేసి దుష్ప్రచారం చేసినటువంటి మీరు తాజా నివేదిక ఎన్సీఈఆర్టీ వాళ్ళు నివేదిక ఇచ్చారు, కేంద్ర నేర విభాగం వాళ్ళు నివేదిక ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కటంటే ఒక్కటి కూడా కల్తీ మద్యం మరణం జరగలేదు అని. మరి మీరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేస్తుందంటే వ్యాపారాన్ని మొత్తాన్ని మీ కంట్రోల్లోకి తీసుకున్నది చాలక మళ్ళీ దానికి కూడా బ్రాండెడ్ కంపెనీలకు సంబంధించి బ్రాండెడ్ కంపెనీల ఒరిజినల్ సరుకు రాకుండా ఎక్కడికక్కడ ఇటువంటి ఫ్యాక్టరీలను పెట్టి మీకు తెలియకుండా జరుగుతున్నాయి ఈ ఫ్యాక్టరీలు. ఏడాది పైగా అక్కడ తంబళ్ళపల్లిలో ఫ్యాక్టరీ నడుస్తూ ఉంది అని స్థానికులు చెప్తా ఉంటే ఎక్సైజ్ అధికారుల చేత నెల క్రితం మొదలైంది అని చెప్పి చెప్పించారు. అంటే మీరు ఏ విధంగా ప్రజలను నిర్లక్ష్యం చేస్తున్నారు, ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి మరి మీరు బాగుంటే చాలు, మీ దగ్గర ధనం ఉంటే చాలు అనేటటువంటి దానికి మీరు పాల్పడుతున్నారంటే ఇది ప్రజాస్వామ్యమా, ధనస్వామ్యమా? డబ్బు సంపాదించుకోవటానికి ఇంత కక్కుర్తే, ఈ రకంగా ప్రజల ప్రాణాలను గాలిలో కలిసిపోయే విధంగా వైఎస్ఆర్సీపీ చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లకి అంత బుద్ధి చెప్తే మీకు ఏ రకమైనటువంటి బుద్ధి చెప్తారు రేపు రాబోయే రోజుల్లో? ఒక్కసారి వాస్తవాలు పరిశీలించండి. మీరు కానీ నిమ్మక నీరెత్తినట్లుగా ఉంటే, తెలిసి కూడా తెలియనట్టుగా నటిస్తే ప్రజలు కర్రుగాచి వార్త పెడతారు. మాకేదో తెలియదులే, ప్రజలే మమ్మల్ని ఏం పట్టించుకోరులే, అని మీరు ఎలా ఉంది మీ దాడి జరిగినటువంటి సమయంలో మీ అందరికీ తెలుసు. సీఎంఓకి ఇన్ఫర్మేషన్ రాగానే హడావిడిగా ప్రెస్ మీట్ పెట్టి ఏడాదిగా జరుగుతున్నటువంటి ఈ దందా మొత్తాన్ని కూడా నెల క్రితమే మొదలైందని చెప్పించారంటే దీనిని బరి తెగింపు అంటారు chandrababu నాయుడు గారు. ఇది కరెక్ట్ కాదు, మీరు సరి చేసుకోండి. మాటలు మాత్రమే కాదు, చేతల్లో చూపించండి, ప్రజల ప్రాణాలు కాపాడండి. మిత్రులారా, క్వార్టర్ బాటిల్ ఎవరైనా తాగారంటే కాటికి పాస్పోర్ట్ పొందినట్టే. దయచేసి క్వార్టర్ బాటిల్స్ ఎవరు మందు తాక్కండి. నమస్తే.